హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు తెలుసు నన్ను చూడ్డానికే వచ్చారు కదా. మీ అందరి కోసం నేను కూడా ఒకటి తీసుకొచ్చాను. ఆగండి ఆగండి, ఇదిగో టట్టడాయ్. అందరూ ఇటే చూడండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వింటున్నారు. నేను చెప్పినట్టే మీరందరూ చేస్తారు. వీడియో పూర్తిగా చూస్తారు, లైక్ కొడతారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గంట కూడా కొడుతున్నారు.
దయ్యాల దీవిలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. కైరా వాళ్ళింట్లో కూడా చాలా హడావిడిగా ఉంది. హాల్ మొత్తం బెలూన్లు, రిబ్బన్లతో డెకరేషన్లు చేసి గోడ మీద హ్యాపీ న్యూ ఇయర్ 2029 అని రాసి ఉంటుంది. అస్థిపంజరం మామయ్య బెలూన్లు పట్టుకొని నిలబడి ఉంటాడు.
చూడు పాప, డెకరేషన్ అదిరిపోలే.
ఎందుకు పోలేదు? ఆరు తిరిగేసి పెట్టావు. కాస్త బుర్ర వాడు మావయ్య.
చెయ్యమంటారు, చేస్తే వంకలు పెడతారు. నేనేం చేయను, అన్నీ మీరే చేసుకోండి.
కాసేపటికి అందరూ ఒక రౌండ్ టేబుల్ చుట్టూ సమావేశమైనట్టుగా కూర్చుంటారు. టేబుల్ మధ్యలో ఒక కేక్ ఉంటుంది. హీరా కేక్ తొందరగా కట్ చేయమంటూ గొడవ చేస్తాడు. కానీ కైరా మాత్రం కొత్త సంవత్సరం, కొత్త ప్రణాళికల గురించి తీక్షణంగా ఆలోచించి అందరికీ క్లాస్ పీకుతూ ఉంటుంది. కైరా చేతిలో ఒక పేపర్, ఒక పెన్ పట్టుకొని సీరియస్గా అందరి వైపు చూస్తూ,
లిసన్ ఎవ్రీబడి, ప్రతి సంవత్సరం మనం ఏదో అనుకోవడం, తెల్లారేసరికి దాన్ని మర్చిపోవడం కామన్ అయిపోయింది. కానీ ఈ ఇయర్ అలా కాదు. ఈసారి మనం తీసుకునే రెజల్యూషన్స్ ఖచ్చితంగా పాటించాలి.
అక్క, దయ్యాలకి కూడా రెజల్యూషన్స్ ఉంటాయా? మనం చచ్చిపోయాం కదా, ఇంకా ఏం ఉద్ధరిస్తాం? త్వరగా కేక్ కట్ చేస్తే తలో ముక్క పంచుకుందాం.
ఏమిట్రా ఉద్ధరించేది అంటావు? మనం చచ్చినా కూడా ఇంకా మనలో ఫైర్ అలానే ఉంది. ఈ సంవత్సరం నేను ఇంటర్నెట్నే షేక్ చెయ్యబోతున్నా.
అమ్మా, నువ్వు ఇంటర్నెట్ని షేక్ చేస్తావో లేదో తెలియదు గాని నీ అరుపులకు ముందు నా ఎముకలు షేక్ అవుతున్నాయి. త్వరగా కానివ్వండిరా బాబు. కైరా గారు, నా రెజల్యూషన్ ఏంటో తెలుసా? ఈ సంవత్సరం మీతో ఒక్క మాట కూడా అనిపించుకోకూడదు. మీతో I love you చెప్పించుకోవాలి.
అంత సీన్ లేదు కానీ ముందు మీ మీ లిస్ట్ అందరూ రెడీ చేయండి. ఫస్ట్ నా రెజల్యూషన్ చెప్తాను, వినండి.
కైరా లేచి నిలబడి ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇస్తున్నట్లు పోజు పెడుతుంది. హీరా ఏమో నవ్వు ఆపుకుంటూ ఉంటాడు.
నా న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే, ఈ సంవత్సరం మొత్తం నేను డైటింగ్ చేస్తాను. కేవలం ఆకుకూరలు కూరగాయలు మాత్రమే తింటాను. నాన్ వెజ్ జోలికి అస్సలు పోను.
ఆ మాట వినగానే షాక్ అయ్యి పడిపోతాడు. అస్థిపంజరం మామయ్యేమో కరెంట్ షాక్ కొట్టినట్టు గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. కమలేమో కైరా వైపు చిలిపిగా చూస్తూ ఉంటాడు. ఇంతలో హీరా కాస్త తేరుకొని,
ఏంటి, నువ్వు నాన్ వెజ్ మానేస్తావా? సూర్యుడు పడమర ఉదయిస్తాడా అక్క? జోక్ చేయకు. అమ్మో, ఆ మాట వినగానే ఒక్క క్షణం నా గుండాగిపోయిందేంటి? కైరా గడ్డి తింటుందా? అయితే మన బంగ్లా చుట్టూ ఉన్న గడ్డి కూడా మిగలదన్నమాట.
నోరు ముయ్యండి, నేను చాలా సీరియస్ గా చెప్తున్నాను. నేను స్లిమ్ అయిపోయి హీరోయిన్ లాగా మారిపోతా చూడు. కమల్, రేపటి నుంచి నాకు నువ్వు సాలడ్స్ మాత్రమే తేవాలి, సరేనా?
ఖచ్చితంగా కైరా గారు, మీకోసం ఫ్రెష్గా వేప ఆకులు తెస్తాను. అన్ని టేస్టులతో పాటు కాస్త చేదు కూడా అలవాటు అవుతుంది.
కమల్, వేప ఆకులు కాదురా, పాలకూర పట్టుకురా. సరే, నెక్స్ట్ హీరా, నీ రెజల్యూషన్ ఏంటి?
సరే, అక్క చాలా సీరియస్గా ఉంది కాబట్టి ఏదో ఒకటి చెప్పకపోతే బాగోదని హీరా తన గొంతు సవరించుకుంటూ చాలా హుందాగా మాటలు మొదలు పెడతాడు.
నా రెజల్యూషన్ చాలా కఠినమైనది. ఈ ఇయర్ మొత్తం నేను పగలు నిద్రపోను.
ఓరి వెధవా, నీ వేషాలు నాకు తెలీదా? నువ్వు పగలు పడుకోకుండా రాత్రికి పడుకుంటావు. మన దెయ్యాలంతా రాత్రి మెలకువగా ఉంటే నువ్వేమో పగలంతా వీడియో గేమ్లవి ఆడుకొని రాత్రికి పడుకుంటావు. ఇందులో నువ్వు త్యాగం చేసేదేముందిరా?
లాజిక్ లాగకు బామ్మ. ఇంకా నా రెజల్యూషన్స్ చాలా ఉన్నాయి. సోషల్ సర్వీస్ చేస్తా, మొక్కలు నాటుతా, బ్రేకప్లకు బ్రేక్ చెప్పి ట్రూగా లవ్ చేస్తా. ఇంకా ఏంటి సర్వీసా? నీ సర్వీసుకి సొసైటీ ఒప్పుకోవాలి కదా. మొక్కల్ని పెంచడం, ప్రేమ కొనసాగించడం ఇవన్నీ నీకు కుదరవులే గాని రియాలిటీకి రారా నాయనా. శ్మశానానికి ఎవరైనా వస్తే వాళ్ళని భయపెట్టి పంపించేస్తా. అదే నా సోషల్ సర్వీస్. ఇంకా నిద్రపోకుండా గేమ్స్ ఆడతా. ఇదే రియాలిటీ.
ఇక మామయ్య కూడా తన న్యూ ఇయర్ రెజల్యూషన్ చెప్పాలంటూ హీరా కైరా పట్టుపట్టడంతో అస్థిపంజరం మామయ్య కూడా సిగ్గుపడుతూ లేచి నిలబడతాడు.
నా రెజల్యూషన్ ఏంటంటే ఈ సంవత్సరం నేను 6 ప్యాక్ బాడీ పెంచాలి. అందరూ నన్ను బక్కోడా బక్కోడా అని ఏడిపిస్తున్నారు. అందుకే బాహుబలిలా మారాలి అని అనుకుంటున్నా. అప్పుడు ఏ ఫిగర్ అయినా అలా గిరగిరా నా చుట్టూ తిరుగుతూ నా దగ్గరికి రావాల్సిందే.
మావయ్య, నీకసలు మజిల్స్ లేవు, ఉన్నదే ఎముకలు కదా.
ఓరేయ్ బక్కబడుద్దాయ్, నీకు 6 ప్యాక్స్ ఎందుకురా? ఉన్న ఎముకలన్నీ కాపాడుకుంటే చాలదా? అయినా నువ్వు బాడీ పెంచాలంటే ఒక్కటే మార్గం.
ఏంటమ్మా అది? ప్రోటీన్ పౌడర్ తాగాలా? కాదు మావయ్యా, గోడలకు వేసే వాల్ పుట్టి ఉంది కదా, అది తెచ్చి నీ ఎముకలకు పూస్తాం. అప్పుడు నువ్వు లావుగా కనిపిస్తావు. సిమెంట్ బాడీ అన్నమాట. Super idea Heera. Balaram గారు, రేపే 2 బస్తాల సిమెంట్ తెస్తా, మిమ్మల్ని ఐరన్ మెల్లా మార్చేస్తా.
ఇప్పుడు సైరాబామ్మ తన జుట్టును సవరించుకుంటూ నిలబడుతుంది. చేతిలో సెల్ఫీ స్టిక్ పట్టుకొని ఉంటుంది.
మీరంతా నా రెజల్యూషన్ వింటే షాక్ అయిపోతారు. ఈ సంవత్సరం నేనేమో ఇన్స్టాగ్రాము ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలి. నా డాన్స్ రీల్స్ చూసి కుర్రాళ్ళంతా పడిపోవాల్సిందే.
బామ్మ, నీ వయసేంటి, నీ వరసేంటి? ఈ వయసులో నీకు రీల్స్ అవసరమా? నడుం విరిగిపోతే నిన్ను హాస్పిటల్ కూడా మోసుకెళ్ళలేం.
ఏవే, నాకు వయసు అయిపోయిందా? ఓ పాలి నా ఎనర్జీ చూడు. ఆ కుర్సీని మడతపెట్టి ఓయమ్మా నా నడువా.
చూసావా, అప్పుడే స్టార్ట్ అయ్యింది. బామ్మ, నువ్వు రీల్స్ చెయ్యి, కానీ దయచేసి స్లో మోషన్లో చెయ్యి. ఫాస్ట్గా చేస్తే పార్ట్స్ అన్నీ ఊడిపోతాయి.
గడియారంలో టైం అర్ధరాత్రి 11:59 అవుతుంది. ఇంకా ఒక నిమిషంలో న్యూ ఇయర్ వచ్చేస్తుంది. అందరూ కలిసి కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తారు.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
9, 8, 7, 6, 4, 3, 2.
Happy new year!
Happy నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Happy new year! సరే పదండి, కేక్ కట్ చేసి ఎవరి పనులు వాళ్ళు మొదలు పెడదాం.
అందరూ కలిసి కేక్ కట్ చేస్తారు. ఒకరికొకరు న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుంటారు. సరిగ్గా గడియారంలో 12:05 అవుతుంది. కొత్త సంవత్సరం మొదలైన 5 నిమిషాల తర్వాత కైరాకి విపరీతమైన ఆకలి వేస్తుంది. పక్కనే ఉన్న కేక్ని చూస్తుంది.
డైటింగ్ రేపటి నుంచి కదా, ఇప్పుడు 12 అయ్యింది. అంటే టెక్నికల్ గా ఇది రాత్రి. రాత్రిపూట ఆకుకూరలు తినకూడదు. సో ఇప్పుడు ఈ కేక్ తినేయొచ్చు
అని అంటూనే కేక్ మొత్తాన్ని ఒక్కసారే నోట్లో కుక్కుకుంటుంది. ఇది మనకు అలవాటే అనుకుంటూ మామయ్య పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. కానీ చిన్న ముక్క కూడా తనని తిననివ్వలేదని హీరా కోపంతో రగిలిపోతూ,
అక్కా, ఇదేనా నీ డైటింగ్? ఇప్పటిదాకా పెద్ద లెక్చర్ ఇచ్చావు కదా.
అది వచ్చే సంవత్సరం చూసుకుందాం. కేక్ లో కూడా గుడ్లుంటాయి కదా, అది కూడా ప్రోటీన్ కిందే లెక్క.
ఈ తిండిబోతుతో ఎవరూ మాట్లాడలేరులే అని మనసులో అనుకుని హీరా సైలెంట్గా వెళ్ళి సోఫాలో పడుకుంటాడు.
ఏరా హీరా, ఇందాకే నిద్రను త్యాగం చేస్తానన్నావు.
బామ్మ, ఇప్పుడు టైం 12:10. టెక్నికల్గా 12 దాటితే రోజు మొదలవుతుందేమో గాని ఇంకా అది రాత్రే. అయినా నేను పగలు పడుకోను అన్నాను, రాత్రి పడుకోను అనలేదుగా. గుడ్ నైట్
అని చెప్తూనే వెంటనే గురక స్టార్ట్ చేస్తాడు. అస్థిపంజరం మామయ్య సీరియస్గా ఒక డంబెల్ ఎత్తడానికి ట్రై చేస్తాడు. దాని బరువు ఎక్కువై తన చెయ్యి ఊడి కింద పడుతుంది.
అమ్మో, నా చెయ్యి వద్దురా బాబు, 6 ప్యాక్ వద్దు, ఏ ప్యాక్ వద్దు, ఉన్న ఎముకలుంటే చాలు. కమల్, ఒరే కమల్, కాస్త సైట్ కొట్టడం ఆపి వచ్చి నా చెయ్యి అతికించరా నాయనా. <laughs> అందరి రెజల్యూషన్స్ 5 నిమిషాల్లోనే గాల్లో కలిసిపోయాయి, కానీ నా రెజల్యూషన్ మాత్రం స్ట్రాంగ్గా ఉంది.
అబ్బా అవునా, ఏంటది?
మిమ్మల్ని ప్రేమించడం.
కైరా కోపంతో హీరా పక్కన ఉన్న దిండును తీసుకొని కమల్ని కొడుతుంది.
రేయ్ ఆగు, నీ పని చెప్తా. న్యూ ఇయర్ లో కూడా నా బుర్ర తినాలని నిర్ణయించుకున్నావు కదా, అక్కడే ఉండు.
కైరా గారు, కాస్త శాంతించండి. లాస్ట్ ఇయర్ లాగా నేను మీ వెంట పడను.
నిజంగానా?
నిజం కైరా గారు, నేను మీ వెంట పడను, మీరే నా వెంట పడేలా చేస్తాను. మీ మీదొట్టు.
ఇక అందరి మధ్య పిల్లో ఫైట్ స్టార్ట్ అవుతుంది. అలా అందరి గొడవతో న్యూ ఇయర్ సంతోషంగా ఆరంభమైంది.
చూశారుగా ఫ్రెండ్స్, మా దయ్యాల న్యూ ఇయర్ రెజల్యూషన్స్. మీలో ఎంతమంది న్యూ ఇయర్ శపథాలు జనవరి 1నే బ్రేక్ చేశారో కింద కామెంట్స్లో చెప్పండి.
నా రీల్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.
అలాగే నా డైటింగ్ టిప్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ అందరికీ happy new year, love you all. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారా? ఒక్క నిమిషం ఆగితే మీ సొమ్ము ఏమైనా పోతుందా? నా కోసం ఒక సూపర్ కామెంట్ ఇవ్వచ్చు కదా. మీ కామెంట్స్ తో కూడా నా కడుపు నిండిపోతుంది తెలుసా? అంతేకాదు, మీ కామెంట్స్ లో బెస్ట్ కామెంట్స్ ని వీడియో లాస్ట్ లో పెడతాం. So keep commenting. Super Kaira signing off.